ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజున దేవతల నుండి వచ్చిన చాలా స్పష్టమైన ఆదేశం ఇది. మీ ఇంట్లో శుభకార్యాలను ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే ఈ రాబోయే 24 గంటలలో మీకు చాలా అద్భుతమైన శుభవార్తలు అందుతున్నాయి. మీ సృజనాత్మక ఆలోచనలకు మరియు సామాజిక సేవా కార్యక్రమాలకు సంబంధించిన ఒక ముఖ్యమైన కల ఈ సమయంలో నిజమవుతుంది. ఈ శుభవార్త విని మీ కుటుంబ సభ్యులు మొత్తం ఆనందంతో ఉప్పొంగిపోతారు మరియు ఈ సంతోషాన్ని అందరితో పంచుకునే అవకాశం కూడా లభిస్తుంది. ఈ అద్భుతమైన శుభ సమయం మీ జీవితంలో మొదటిసారిగా వచ్చింది. ఇది మీ అదృష్టాన్ని మరింత పెంచుతుంది మరియు మీ పెద్ద ఆశయాలు నెరవేరుస్తుంది. ఈ విశేషమైన వీడియో మొదటి నుండి చివరి వరకు చూడని వ్యక్తి తెలివి తక్కువ వాడవుతాడు. ఎందుకంటే ఈ వీడియో మీ నిద్రిస్తున్న అదృష్టాన్ని తక్షణమే మెరిపించి మీకు అనుకూలంగా లేని మీ తలరాతను మేల్కొల్పగలదు. ప్రేమైన స్నేహితులారా, ఇలాంటి గొప్ప అవకాశం మళ్లీ మళ్లీ రాదు. ఇది మీ చేతికి అందిన గొప్ప అవకాశం. ఆలస్యం చేయకుండా వెంటనే దానిని అందిపుచ్చుకోండి. ఎందుకంటే ఈ అదృష్టకరమైన అవకాశం మళ్లీ తిరిగి రాదు. ఈ సమయంలో విష్ణు భగవానుడు మరియు దుర్గామాత యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉండబోతుంది. మరి స్నేహితులారా, నేను మిమ్మల్ని వినయంగా వేడుకుంటున్నాను. ఈ రోజు వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏమి చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. మరి స్నేహితులారా, ఈ రోజు వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. ముందుగా వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో ఒకసారి ఓం నమో నారాయణాయ మరియు జై దుర్గామాతని తప్పకుండా కామెంట్ చేయండి. దీనివల్ల విష్ణు భగవానుడు మరియు దుర్గామాత మీ కోరికలను త్వరలో నెరవేరుస్తారు. మరి స్నేహితులారా, ఈ వీడియోలో రాబోయే 24 గంటలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన జాగ్రత్తల గురించి కూడా మేము మీకు తెలియజేస్తాము. మీరు వాటిని ఖచ్చితంగా తప్పకుండా పాటించాలి. తెలియకుండా చేసిన కొన్ని చిన్న తప్పులు లేదా పనులు మీపై పెద్ద కష్టాలను అనగా కష్టాల పర్వతాన్ని నిలబెట్టవచ్చు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి. మరోసారి వీడియోను చివరి వరకు శ్రద్ధగా చూడాలని వినయంగా వేడుకుంటున్నాను. ఎందుకంటే వీడియో చివరిలో నేను శనిదేవ్ మహారాజు యొక్క ఒక అద్భుతమైన పరిహారాన్ని చెప్తున్నాను. కుంభరాశికి శనిదేవుడే అధిపతి కాబట్టి ఈ పరిహారం మీకు అత్యంత శుభాన్నిస్తుంది. మీరు ఈ పరిహారాన్ని సరిగ్గా చేస్తే శనిదేవుడు మీ కుటుంబంపై అటువంటి దయ అనగా కృపను కురిపిస్తాడని నమ్మండి. నేటి వీడియో గ్రహాలు మరియు నక్షత్రాల స్థితిగతులపై ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే రాబోయే 24 గంటలలో నక్షత్రాల యొక్క ఒక మహాపరివర్తన అనగా గొప్ప మార్పు జరుగుతుంది. దీని ప్రత్యక్ష మరియు పెద్ద ప్రభావం మీ కుంభరాశి మరియు మీ జీవితంలోని ముఖ్యమైన అంశాలపై పడుతుంది. దయచేసి దీన్ని పూర్తిగా శ్రద్ధగా చూడాలని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. ముందుగా ఈ ప్రత్యేకమైన మరియు ముఖ్యమైన వీడియోను ఒకసారి లైక్ చేయండి. మరియు స్నేహితులారా, ఇప్పుడు నేను మీకు చెప్పబోయే విషయాలు మీ జీవితంలో ముందుకు సాగడానికి అత్యంత ముఖ్యమైనవి. ఈ సమయంలో గురువు అనగా బృహస్పతి బలం కూడా మీకు తోడుగా ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, మీ జీవితంలో అభివృద్ధి కలగడానికి, మీరు ఉన్నత స్థితికి ఎదగడానికి నేను మీ జాతకాన్ని, గ్రహ నక్షత్రాల మార్పును చూసి రాత్రింబవలు కష్టపడి వీడియోనైతే తయారు చేశాను. మరి స్నేహితులారా, కాబట్టి విష్ణు భగవానుడి ఆశీర్వాదం తీసుకోండి. మీ జీవితంలో అంతా మెరుగుపడడం మీరు స్పష్టంగా చూస్తారు. మీ జీవితంలో పెద్ద సమస్యలు ఉంటే లేదా మీరు ఏదైనా పెద్ద ఇబ్బందుల్లో చిక్కుకొని ఉంటే మీరు మీ సమస్యను కామెంట్ సెక్షన్ లో కూడా తెలియజేయండి. మీ సమస్య ఆధారంగా దానికి తగిన పరిష్కారం, పరిహారం కూడా ఏమైతే ఉందో దానికి తప్పకుండా జవాబైతే తెలియజేస్తాము. మరి స్నేహితులారా, ఇప్పుడు అన్ని విషయాలు కూడా మొదలు పెడదాం. రాబోయే 24 గంటలలో గ్రహాల కదలిక అనగా ఆట ఎలా ఉండబోతుంది అంటే ఈ గొప్ప మార్పు అనగా మహాపరివర్తన వల్ల ఏమేమి జరుగుతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే శ్రద్ధగా వినండి. మీ విలువైన సమయాన్ని వృధా చేయకుండా ఇప్పుడే మొదలు పెడదాం. పూర్తిగా స్నేహం మరియు మంచి సంబంధాలు జీవితానికి అత్యంత అవసరం. ప్రతి కఠిన పరిస్థితుల్లోనూ కూడా మనకు ధైర్యాన్ని ఇచ్చేవి ఇవి. కుంభరాశి వారు స్నేహితుల కోసం ఎంతైనా చేస్తారు. గుర్తుంచుకోండి, జీవితంలో ఏది శాశ్వతం కాదు. సమయం, వ్యక్తి, సంఘటన ఏది కూడా శాశ్వతం కాదు. అందుకే ఎల్లప్పుడూ మిమ్మల్ని మీరు చాలా బలంగా తయారు చేసుకోండి. మీతో ఎవరు లేకపోయినా మీరు ఒంటరిగా నిలబడగలిగేలా మీరు జీవితంలో పూర్తి విజయం సాధించాలంటే నేను చెప్పబోయే ఈ విషయాలను మీ జీవితంలో అలవర్చుకోండి. మరి స్నేహితులారా, రాబోయే 24 గంటల సమయాన్ని గురించి మాట్లాడితే వినోదం, బహిరంగ ప్రదేశాలలో తిరగడం మరియు ఆటలను మీ జీవితంలో తప్పకుండా చేర్చుకోండి. వినోదం అనేది మనం తినే ఆహారంలో ఉప్పు ఎంత ముఖ్యమో అంత ముఖ్యం. ఎందుకంటే ఇది జీవన విధానాన్ని నేర్పి మనకు లోపల నుండి సంతోషాన్ని అనగా అంతర్గత సంతోషాన్ని కూడా ఇస్తుంది. మీకు డబ్బు యొక్క విలువను చాలా బాగా తెలుసు. అందుకే మీరు పొదుపు చేసిన డబ్బు మీకు చాలా ఉపయోగపడుతుంది మరియు ఏదైనా పెద్ద సమస్య నుండి మిమ్మల్ని బయటికి తీసుకువస్తుంది కూడా. మీరు ఎక్కువ డబ్బు ఖర్చు చేయకపోవడం మీ ఉత్తమ అలవాటు. డబ్బు ఆదా చేసే ఈ అలవాటును మీరు ఎక్కువ కాలం కొనసాగించాలి. ఒకరితో ఒకరు సరిగ్గా మాట్లాడుకోకపోవడం అనగా పరస్పర సంభాషణ లోపం వల్ల మీకు మానసిక ఒత్తిడి అయితే కలిగిస్తుంది. అందుకే ప్రజలతో మాట్లాడండి మరియు ఆలోచించకుండా ఎప్పుడు పెద్ద నిర్ణయం అయితే తీసుకోవద్దు. ఇంట్లో మిగతా వారి అభిప్రాయాన్ని కూడా తెలుసుకోండి. అప్పుడు మాత్రమే అందరూ కలిసి తీసుకున్న నిర్ణయాన్ని అనగా ఉమ్మడి నిర్ణయాన్ని తీసుకోండి. ఎందుకంటే మీ సొంత వాళ్ళు అయినా ఎక్కువ మందితో మాట్లాడి మీ నిర్ణయం తీసుకుంటే మీరు అత్యుత్తమ నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు. మీకు శాంతినిచ్చే మరియు వారి నుండి మీకు నేర్చుకునే వ్యక్తులతో సమయాన్ని అయితే గడపండి. అనవసరంగా ఎక్కువగా ఆలోచించడం అనగా అతిగా ఆలోచించడం కూడా మీకు ఒత్తిడికి కారణం కావచ్చు. అందుకే ఎక్కువగా ఆలోచించడం మానుకోండి. మీ జీవితంలోని పాత ఇబ్బందులు ఇప్పుడు ముగియబోతున్నాయి మరియు అనవసరమైన గందరగోళాల నుండి దూరంగా ఉండి మీ ఖాళీ సమయాన్ని ఏదైనా దేవుడి ప్రదేశంలో అనగా ధార్మిక ప్రదేశంలో గడపవచ్చు.
లేదా విజ్ఞానం పెంచే పనులు చేయవచ్చు. వివాహం అనేది కేవలం సర్దుకుపోవడమే అని మీరు అనుకుంటారా? అవును, అయితే అది మీ జీవితంలో అత్యంత అద్భుతమైన సంఘటన అని మీరు నిజంగా అనగా వాస్తవంలో అనుభూతి చెందుతారు. ఈ సమయంలో మీ దాంపత్య జీవితం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అలాగే ఆర్థిక పరిస్థితిని మరింత మెరుగుపరుచుకోవడానికి సూర్య చాలీసా లేదా సూర్యహారతిని చదవండి. దీనివల్ల డబ్బు లాభం కలుగుతుంది. మీలో ఈర్ష్య అనగా అసూయ భావన అస్సలు ఉండదు. అందుకే ఇతరుల విజయాన్ని ప్రశంసించడం ద్వారా మీరు దానిని ఆస్వాదించవచ్చు. మీ మంచి ప్రవర్తన మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా ఉంచుతుంది. చాలా కాలం పెట్టుబడికి దూరంగా ఉండాలి. ఇది సరైన సమయం కాదు, కొంచెం ఆగి జాగ్రత్తగా ఉండండి. మీ స్నేహితులతో బయటకు వెళ్లి సంతోషకరమైన క్షణాలను కూడా గడపవచ్చు. మీరు వారిని పట్టించుకుంటారని, వారు మీకు ప్రత్యేకంగా అని వారికి అనుభూతి కలిగించండి. స్నేహితులతో కలిసి ఒక ప్రయాణం ఏర్పడవచ్చు. ఇది మీకు చాలా ప్రశాంతతనిస్తుంది. కాబట్టి ఇతరులకు సంతోషాన్నిచ్చి పాత తప్పులను మర్చిపోవడం ద్వారా మీరు మీ జీవితాన్ని స్వార్థకం అనగా అర్థవంతం చేసుకోవచ్చు. అలాగే ఉద్యోగం చేసే ప్రదేశంలో కూడా మీరు శత్రువులు అని భావించిన వ్యక్తి నిజానికి మీ మంచి కోరే వ్యక్తి అనగా శ్రేయోభిలాషి అని అకస్మాత్తుగా మీకు తెలుస్తుంది. వెంటనే అతనికి క్షమాపణ చెప్పి ఆ సంబంధాన్ని అయితే కాపాడుకోండి. పని ప్రదేశంలో అనగా కార్యక్షేత్రంలో గత రోజుల్లో పూర్తి చేయని పనిని కూడా మీరు ఇప్పుడు ప్రతిఫలం అనగా మూల్యం చెల్లించవలసి రావచ్చు. మరియు మీ ఖాళీ సమయం కూడా ఆఫీసు పనులను పూర్తి చేయడంలోనే గడుస్తుంది. ఒక పాత స్నేహితుడు మీ మరియు మీ జీవిత భాగస్వామి యొక్క పాత జ్ఞాపకాలను మళ్లీ గుర్తు చేసుకోవచ్చు. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి నదిలో పాత నాణం వేయడం వల్ల దురదృష్టం తొలగిపోతుంది. ఇంట్లో మరియు ఆఫీసులో కొన్ని మార్పులు మిమ్మల్ని కోపంగా మార్చవచ్చు. కానీ మీరైతే మీ కోపాన్ని నియంత్రించుకోవడానికి అనగా అదుపులో ఉంచుకోవడానికి నేర్చుకోవాలి. మీరు శ్రద్ధ తీసుకునే వారి ద్వారా మీకు కొత్త ఆదాయ వనరులు కూడా లభిస్తాయి. తెలియని వారికి అనగా అపరిచితులకు దూరంగా ఉండండి మరియు వారిని అస్సలు నమ్మవద్దు. కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉండండి. ఎందుకంటే కుటుంబం సంతోషంగా ఉంటేనే కదా జీవితంలో ప్రశాంతత ఉంటుంది. అలాగే జీవితాన్ని మార్చే మరియు అద్భుతమైన పరిహారాలు ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను స్నేహితులారా. ఇప్పుడు మేము మీకు మీ జీవితాన్ని శుభప్రదం చేసే కొన్ని అద్భుతమైన పరిహారాలను అనగా ఉపాయాలను చెప్పబోతున్నాము. ఇవి మీ జీవితంలో డబ్బు మరియు సంపదను పెంచుతాయి మరియు కష్టతరమైన సమస్యలు, గొడవలు, కష్టాలు అన్ని తొలగిపోతాయి. దీని తరువాత కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలను కూడా మీకు తెలియజేస్తాము. వాటిని వినడం మీకు చాలా అవసరం. మరియు స్నేహితులారా, మొదటి పరిహారం ఏమిటి అంటే బియ్యం మూట పరిహారం, చంద్రబలం కోసం. మరియు స్నేహితులారా, మీ జీవితంలో చంద్రుడు బలహీనంగా ఉంటే మానసికంగా ఒత్తిడి పెరుగుతుంది. దాని నుండి విముక్తి పొందడానికి ఏదైనా శుక్రవారం రోజున 21 పసుపు రంగు బియ్యం అనగా అక్షంతలను తీసుకొని ఎరుపు వస్త్రంలో కట్టండి. ఈ మూటను మహాలక్ష్మి పాదాల దగ్గర ఉంచిన తరువాత దానిని మీ బీరువాలో లేదా మీ పర్సులో పెట్టుకోండి. దీనివల్ల డబ్బు కొరత ఉండదు మరియు ఒత్తిడి తగ్గుతుంది. మరియు కుంభరాశి వారు మానసికంగా ప్రశాంతత కోసం దీనిని పాటించాలి.
మరియు రెండవ పరిహారం శనిదేవుడికి నువ్వుల నూనె దీపం. మరి స్నేహితులారా, ఈ శనివారంన రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. శనిదేవుడు కుంభరాశికి అధిపతి కాబట్టి ఈ పరిహారం మీకు అత్యంత శక్తివంతమైన ఫలితాన్ని కూడా ఇస్తుంది. దీని వలన మీ పని ప్రదేశంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి మరియు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. శనిదేవుడి అనుగ్రహంతో మీ లక్ష్యాలు త్వరగా నెరవేరుతాయి. మరియు మూడవ పరిహారం ఏమిటి అంటే విష్ణు భగవానుడి పూజ. మరి స్నేహితులారా, ఈ రోజున విష్ణు భగవానుడిని పూజించండి. పసుపు పువ్వులు మరియు పసుపు రంగు పండ్లు సమర్పించండి. ఈ విధంగా చేయడం వల్ల మీ జీవితంలో ధనానికి సంబంధించిన కష్టాలు తొలగిపోతాయి మరియు జ్ఞానం పెరుగుతుంది. ఈ రోజున విష్ణు సహస్ర నామం చదవడం మీకు అదృష్టాన్ని పెంచుతుంది. మరి స్నేహితులారా, అత్యంత ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటి అంటే ఇప్పుడు ఒక ముఖ్యమైన జాగ్రత్త అయితే వినండి. ఎంత దగ్గర వారు అయినా కుటుంబ సభ్యులైనా మీరు డబ్బు అప్పుగా ఇవ్వడం లేదా తీసుకోవడం చేయకూడదు. ఇది కొంచెం కఠినమైన విషయం, కానీ నా మాటనైతే నమ్మండి. డబ్బు అప్పుగా ఇవ్వవద్దు, ఎందుకంటే ఇచ్చిన డబ్బు తిరిగి రావడం కష్టం కావచ్చు. అలాగే లోన్ అనగా రుణం తీసుకోవడానికి సంబంధించిన పత్రాల పని ఇప్పుడు సులువుగా అనిపించవచ్చు, కానీ మీరు మీ శక్తి అనగా సామర్థ్యం కంటే ఎక్కువ లోన్ ఎప్పుడు తీసుకోకూడదు. వీలైతే లోన్ అసలు తీసుకోవద్దు. ఎవరికి అప్పుగా ఇవ్వకూడదు, లోన్ కూడా తీసుకోవద్దు. మీరు లోన్ కింద నలిగిపోతూ ఉంటారు. మీ మానసిక ప్రశాంతత కూడా చెడిపోతుంది. అందుకే లోన్ తీసుకోవడం మానుకోవాలని నా సలహా. మీ పనిని మీరే చక్కబెట్టుకోవడానికి ప్రయత్నించండి. మీ జీవితంలో చాలా మంది మీకు అడ్డు తగలవచ్చు. అనగా మీకు అడ్డు తగిలితే నడవడం మానేయాలని అర్థం కాదు, కానీ జీవితంలో అడ్డు తగిలినప్పుడల్లా దాని నుండి నేర్చుకుని మరింత జాగ్రత్తగా నడవాలి అని. ఎందుకంటే ఈ జీవిత పోరాటాలతో నిండి ఉంటుంది కాబట్టి ఒడిదుకుళ్ళు అందరి జీవితంలో వస్తాయి, పోతాయి. ఈ అడ్డంకులకు కూడా భయపడకండి, కానీ అప్రమత్తంగా మరియు జాగ్రత్తగా ఉండండి. మనసులో గందరగోళం అలాగే ఉండవచ్చు. ఏదైనా నిర్ణయం గురించి ఆందోళన చెందకండి. పూర్తి సమాచారం వచ్చే వరకు వేచి ఉండండి. మీ మనసు అనగా అంతరాత్మ చెప్పే మాటను వినండి మరియు ఇటు అటు మాటలను మీ మనసుపై అస్సలు ఆధిపత్యం చేయనివ్వకండి. మీ భావోద్వేగాలు మారడానికి అనగా మూడ్ మారడానికి నియంత్రించుకోండి. ఎందుకంటే అకస్మాత్తుగా మార్పులు మిమ్మల్ని పూర్తిగా మధ్యలో ఇరికించవచ్చు మరియు మీ పనిని అడ్డుకోవచ్చు. భావోద్వేగాలు ఎక్కువ అవడం వలన తీసుకున్న ఏదైనా నిర్ణయం తప్పు అని నిరూపించబడుతుంది. అందుకే ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి మరియు మీ ఆత్మవిశ్వాసం తగ్గనివ్వకండి. వృత్తిపరంగా మీ అభివృద్ధికి మార్గం తెరుచుకుంటుంది మరియు ప్రమోషన్ అయ్యే పూర్తి అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ దీనికోసం కొన్ని ప్రయత్నాలు తప్పకుండా అయితే చేయాలి. తొందరపాటు అస్సలు వద్దు, ఎందుకంటే తొందరలో ప్రతి పని కూడా చెడిపోతుంది. పూజలు చేయడం మీకు చాలా మంచిది. కొత్త వ్యక్తులతో పరిచయం పెరుగుతుంది. ఇది మీకు చాలా అభివృద్ధికి కొత్త అవకాశాలను కూడా ఇస్తుంది. మీ మనసులో స్థిరత్వం మరియు సంయమనాన్ని కొనసాగించండి. వృత్తిపరమైన వాతావరణంలో మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఆ ప్రత్యేక వ్యక్తిని కూడా కలవవచ్చు.
జీవిత ప్రవాహం సరైన దిశలోనే తిరగడానికి మీరు ఏదైనా చేయాలనుకుంటున్నారు. మీ లక్ష్యాన్ని తెలుసుకొని దాని వైపు ముందుకు సాగుతూ వెళ్ళండి. మీ ఆర్థిక పరిస్థితి ప్రస్తుతం అనుకూలంగా లేకపోతే అది త్వరలో సాధారణ స్థితికి వస్తుంది. మీపై నమ్మకాన్ని కొనసాగించండి. మీరు జీవితంలో ప్రతి కష్టం నుండి పోరాడి విజయం సాధిస్తారు, ముందుకు సాగిపోతారు. ఇది మీ రాశిలో ఉన్న ఒక బలమైన లక్షణం. ఇతరులకు సహాయం చేయడం వల్ల మీ జీవితంలో మీ పరిమితులకు మించి విజయం లభిస్తుంది. అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మీరు వాటిని పూర్తిగా స్వీకరించవలసి ఉంటుంది. ఉద్యోగం విషయంలో కూడా కొన్ని విషయాలలో ఆగిపోయినట్లుగా అనుభూతి చెందవచ్చు. ముందుకు సాగే మార్గాలను మీరు వెతకవలసి ఉంటుంది. ఈ సమయం విజయాలు మరియు ఆనందంతో నిండి ఉంటుంది. అదృష్టం యొక్క పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. కాబట్టి దేవతలు మరియు దేవుళ్ళు ఇప్పుడు మీ పక్షాన ఉన్నారు మరియు ఇది మీ బహిరంగ ఆదేశం. మరియు మీకు ఊహించని శుభకరమైన సంఘటనలు కూడా జరగవచ్చు. ఆర్థిక శ్రమ మరియు ఒత్తిడితో కూడిన పనులకు మీరు దూరంగా ఉండాలి. అలాగే మీ కెరియర్ విషయాల్లో కూడా మీరు మార్పు దిశగా ముందుకు సాగుతారు మరియు మీ పనికి బహుమతులు కూడా లభిస్తాయి. అంటే మీరు ఎంత కష్టపడితే దానికి ప్రతిఫలంగా అంత విజయం కూడా మీకు లభిస్తుంది. కేవలం మీ లక్ష్యాన్ని పూర్తి చేయడంపై మాత్రమే దృష్టి పెట్టండి. లక్ష్యం వైపు ముందుకు సాగుతున్నప్పుడు వెనక్కి తిరిగి చూడకండి. మీకు కొన్ని కొత్త అవకాశాలు మరియు పెద్ద విజయాలు కూడా లభించవచ్చు. కాబట్టి అలాగే ఒక పాత మిత్రుడితో సంబంధం చేదుతనం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. చిన్నపాటి వివాదం సాధ్యమవుతుంది, పెద్ద వివాదం అయితే ఉండదు. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి. పని పూర్తి చేయడం వలన మీకు ప్రశంసలు లభిస్తాయి మరియు మీరు సంతోషానికి మూలం కూడా అవుతారు. కొన్ని ఆందోళనలు అలాగే ఉంటాయి కాబట్టి వాటికి త్వరలోనే పరిష్కారం అయితే లభిస్తుంది. కానీ పరిష్కారం లభించిన తర్వాత ఆగిపోకూడదు. లక్ష్యంపై దృష్టి పెట్టండి. పనిపై మీ ఏకాగ్రత అనగా దృష్టి చాలా బాగా ఉంటుంది. దీనిని మీ పనిలో మాత్రమే ఉపయోగించండి, ఇటు అటు మాటల్లో కాదు. మీ మనసులో ఎలాంటి భయం కూడా రానివ్వకండి. మీరు కోరుకున్నట్లుగా మార్పులు త్వరలోనే వస్తాయి. కానీ ఈ మార్పుల్లో అహంకారం అస్సలు రాకూడదు. మీ అంతరాత్మ చెప్పే మాట వినడం లాభదాయకంగా కావచ్చు. ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే అది మనసు నుండి జారాలి, మెదడు నుండి లేదా సామాజిక కట్టుబాట్ల భయం, ఒత్తిడి నుండి కాదు. మీరు మీ మనసు నుండి, మీ హృదయం నుండి చెప్పే నిర్ణయాన్ని తీసుకోవాలి. ఉద్యోగానికి సంబంధించిన ఏదైనా మార్పు మీరు కోరుకుంటే అడుగు వేయండి, ఆ మార్పు విజయవంతమవుతుంది. ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అని గందరగోళం మనసులో అలాగే ఉంటుంది. కాబట్టి ఎవరి మాటలకు అంత ప్రాధాన్యత ఇవ్వకండి. దానివల్ల మీ మనసు పూర్తిగా వారి ఆధీనంలోకి వెళ్ళిపోతుంది లేదా మీ మనశ్శాంతి భంగమవుతుంది. ఏదైనా సమస్య ఉన్నట్లయితే దానిని ఎవరితోనైనా పంచుకోండి. మనసులో ఉంచుకుంటే సమస్య మరింత పెరుగుతుంది. మీ మనసుకు శాంతి లభిస్తుంది. మీ చుట్టూ ఉన్న కార్యకలాపాలపై దృష్టి పెట్టండి. ఎందుకంటే మీకు దగ్గరైన వారి నుండి కూడా మీకు మోసం జరగవచ్చు. కొత్త స్నేహితులను కూడా చేసుకోండి, కానీ పాత స్నేహితులకు దూరం అవ్వకండి.
గతంలో చేసిన పనులు ప్రయోజనాన్ని పొందే సమయం వచ్చింది మరియు వాటి ఫలితాలు నెమ్మదిగా మీ జీవితాన్ని మార్చడం ప్రారంభిస్తాయి. ఇప్పుడు వచ్చే సమయం మిగతా సమయంతో పోలిస్తే మీకు చాలా మంచిగా ఉండబోతుంది. మీరు ఒక నిర్ణయాన్ని సరైన సమయానికి తీసుకోవాలి, లేకపోతే మీకు సమయ సమస్య కూడా వస్తుంది. అంటే సమయం వెళ్ళిపోతుంది, మంచి పని చేయలేరు. ఒక తెలియని వ్యక్తి అనగా అపరిచితుడి మాటల్లోకి రాకుండా ఉండండి, లేకపోతే అతను తప్పుడు సలహా ఇవ్వవచ్చు మరియు మీ నిర్ణయాన్ని తప్పుడు దిశలో మార్చవచ్చు. అప్పుడు మీరు అనవసరంగా బాధపడతారు. అలాగే మీరు సుదూర ప్రయాణానికి వెళ్ళవచ్చు, కానీ మీ వ్యాపార ప్రణాళికలపై పూర్తి దృష్టి పెట్టండి, లేకపోతే నష్టం జరగవచ్చు. మీరు మీ వ్యాపారంలో ఎవరినైనా భాగస్వామిగా చేసుకున్నట్లయితే లేదా మీకు ఇంతకు ముందు ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఆ భాగస్వామి ఇప్పుడు సమస్యను పెంచవచ్చు, లేదా ఇంతకు ముందు సమస్య లేకపోయినా భాగస్వామి ఇప్పుడు కొత్త సమస్యనైతే సృష్టిస్తాడు. ఏదైనా పనిని పూర్తి చేయడానికి మీరు ఆందోళన చెందుతారు. మీ కష్టంలో ఎటువంటి లోపమైతే ఉంచవద్దు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వారు కూడా తమ భాగస్వామి కదలికలపై నిఘా ఉంచాలి, లేకపోతే వారు మిమ్మల్ని మోసం చేయవచ్చు. మీ ప్రత్యర్థి ఎవరో మీకు కొత్త సమస్యను సృష్టించవచ్చు. జీతం తీసుకునే ఉద్యోగులకు ఈ రోజు చాలా మంచిగా ఉంటుంది. వారికి కొత్త పదవి లభించవచ్చు. ఏ పనిని అదృష్టంపై వదిలివేయకండి. మీరు ఎవరి నుండి అయినా రుణం తీసుకున్నట్లయితే దానిని కూడా మీరు చాలా వరకు తీర్చడంలో విజయం సాధిస్తారు. మిత్రుల నుండి కూడా డబ్బు సహాయం అడిగితే అది మీకు సులభంగా లభిస్తుంది. అంటే డబ్బు సహాయం మీకు తప్పకుండా లభిస్తుంది. మరి కుంభరాశి వారికి మీరు కూడా మీ జీవితంలో సుఖం, సంపద మరియు సంతోషాన్ని పొందాలనుకుంటే, లక్ష్మీమాత అనుగ్రహం పొందాలనుకుంటే మీరు కూడా ఈ మూడు వస్తువులను ఇప్పుడే మీ ఇంటి నుండి బయటకు విసిరేయండి. ఎందుకంటే ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులు ఇంట్లో ఉంచడం వల్ల దుఃఖం మరియు పేదరికాన్ని అనగా దరిద్రానికి కారణమవుతాయి. వాటి వలన ఇంట్లోకి ప్రతికూల శక్తి అనగా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది మరియు లక్ష్మీమాత మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. మీరు లక్ష్మీమాత యొక్క ప్రత్యేక అనుగ్రహం పొందాలనుకుంటే వెంటనే ఈ మూడు వస్తువులను ఇంటి నుండి బయటకు విసిరేయండి. మీరు బయట పడవేయగానే లక్ష్మీమాత అనుగ్రహం వల్ల మీ జీవితంలో సుఖం మరియు సంపద పెరగడం మొదలవుతాయి మరియు మీరు మీ ప్రతి పని ప్రదేశంలో విజయం పొందడం మొదలవుతుంది. ఆ మూడు వస్తువులు ఏవి నేను మీకు చెప్పబోతున్నాను. ఎందుకంటే ఇల్లు శుభ్రంగా మరియు పరిశుభ్రంగా ఉన్నప్పుడే లక్ష్మీమాత ఇంట్లోకి ప్రవేశిస్తుంది మరియు ఆమె ఎల్లప్పుడూ కూడా మీ ఇంటి ప్రధాన ద్వారం అనగా ముఖద్వారం ద్వారా మాత్రమే ప్రవేశిస్తుంది. ఆమె కిటికీ నుండి రాదు, మరొక తలుపు నుండి కూడా రాదు. ఆమె కేవలం మరియు కేవలం ఇంటి ప్రధాన ద్వారం ద్వారా మాత్రమే వస్తుంది. అందుకే ప్రధాన ద్వారం ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మీ ఇంటి గడపను శుభ్రంగా ఉంచుకోండి. మీ ఇంట్లో ఉన్న హాల్ లేదా ప్రాంగణం ఎల్లప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోండి. అప్పుడే లక్ష్మీమాత ఆకర్షితులవుతారు. ఇప్పుడు ఆకర్షితులై మీ ఇంటికి వస్తారు. కానీ మీ ఇంట్లో ఈ మూడు వస్తువులుంటే ఆమె వచ్చిన దారినే వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. ఆ 3 వస్తువులు ఏమిటి తెలుసుకోండి మరియు వాటిని వెంటనే బయటపడేయండి. మొదటిగా పగిలిపోయిన వస్తువులు, అనగా పగిలిపోయిన గాజు వస్తువులు, పగిలిపోయిన దేవుడి విగ్రహాలు, విరిగిన ఫర్నిచర్, మీ ఇంట్లో పాడైపోయిన ఎలక్ట్రానిక్ సామాన్లు, అది పాత మొబైల్ ఫోన్ కావచ్చు, ఏదైనా స్పీకర్ కావచ్చు, లేదా పాత రేడియో లాంటివి ఏదైనా ఎలక్ట్రానిక్ సామాను కావచ్చు. అది పాడైపోతే పాతది, దానిని మీరు మీ ఇంటి నుండి బయటకు పంపండి. పని చేయని పాత గడియారం ఉంటే కూడా దానిని కూడా ఇంటి నుండి బయటకు పంపండి. ఇది రెండవ వస్తువు. ఏదైనా ఎలక్ట్రానిక్ లేదా ఎలక్ట్రానిక్ సామాన్లు, అది మొబైల్ అయినా లేదా మరేదైనా, అది పాతది పాడైపోయి ఉంటే దేనికి ఉపయోగపడనిది అయితే దాన్ని మీరు బయటపడేయండి. మరియు మూడవది చిరిగిన పాత బట్టలు మరియు చెప్పులు. ఇది చాలా మంది ఇంట్లో ఏదో ఒక మూల పడేస్తారు. అదే చిరిగిన పాత బట్టలు ఇప్పుడు మనం ధరించని చిరిగిపోయిన మరియు పాత బట్టలు, వాటిని ఉపయోగించవలసిన అవసరం లేనివి, అవి కూడా మీ ఇంట్లో ఉండకూడదు. వాటిని కూడా మీరు మీ ఇంటి నుండి వెంటనే బయటకు విసిరేయండి. అలాగే పాత చిరిగిన చెప్పులు లేదా పాదరక్షకులు కూడా ఇంట్లో ఉంచకూడదు. వీటిని బయటకు పడేయడం వల్ల శని మరియు రాహు యొక్క చెడు ప్రభావం కూడా తగ్గుతుంది. లక్ష్మీమాత మీ ఇంట్లో శుభ్రత చూసి వస్తే ఆమె మీ ఇంట్లో ఉంటుంది, మీ ఇంట్లో డబ్బు వస్తుంది, మీ ఇంట్లో సంపద పెరుగుతుంది, డబ్బు మరియు సంపద నిలకడగా ఉంటాయి. కాబట్టి మీరు ఈ పనిని తప్పకుండా చేయాలి. మీ జీవితంలో గొప్ప మార్పు మొదలవడం మీరు చూస్తారు. మరియు మీరు ఈ వస్తువులను బయటకు విసిరేసిన తర్వాత ఇంటి శుద్ధీకరణ కోసం గంగా జలాన్ని ఇల్లంతా చల్లండి. మీ ఇల్లు పవిత్రమవుతుంది మరియు లక్ష్మీమాత మీ ఇంట్లో నిలకడగా ఉండడం మొదలవుతుంది. స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.